రథసప్తమి అంటే ఏమిటి? చిక్కుడుకాయ ఆకులకు, జిల్లేడు ఆకులకు ఎందుకంత ప్రాముఖ్యత ఉంది? అసలు ఈ రోజు ఏం చేయాలి? రథసప్తమి వెనుకున్న కథ గురించి వివరంగా తెలుసుకుందాం రండి. మాఘమాస శుక్లపక్షమి సప్తమి నాడు రథసప్తమి వస్తుంది. సూర్యుడు 7 గుర్రాల రథంపై దక్షిణయానం ముగించుకుని పూర్వోత్తర దిశగా ప్రయాణం మొదలుపెట్టిన రోజే రథసప్తమి. మాఘసప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. 7 గుర్రాలు 7 వారాలకి సంకేతాలు. సూర్యుడు మేషం నుండి మీనరాశి వరకు 12 రాశులను పూర్తి చేయడానికి ఏడాది సమయం పడుతుంది. ఒక్కో రాశిని 30 డిగ్రీలుగా విభజించారు. ఒక్కో రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా లెక్కించారు. అలా మొత్తం భూమి అంతా తిరగడానికి ఒక ఏడాది సమయం పడుతుంది. మాఘమాసంలో అర్కనామంతో సూర్యుడు సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అంటారు. అయితే పండుగల సమయంలో పాటించే సాంప్రదాయాలు, అనుసరించే పద్ధతులకు పురాణాలు చెప్పే కారణం ఒకటైతే, సైన్స్ పరంగా అంతకు మించి ఉపయోగాలున్నవేంటో తెలుసుకుందాం రండి. ముందుగా జిల్లేడు ఆకులను ఎందుకు ఉపయోగిస్తారో తెలుసుకుందాం. పూర్వం అగ్నిశ్వాతులు అనే పండితులు మహానిష్టతో చాలా యజ్ఞాలు చేశారు. ఆ యజ్ఞాలతో పరమాత్మ తృప్తి చెంది వాళ్ళని స్వర్గానికి తీసుకురండి అని దేవ విమానం పంపించాడు. ఆ సమయానికి యజ్ఞాంతంలో పూర్ణాహుతి చేస్తున్నారు అగ్నిశ్వాతులు. ఆ దేవ విమానం చూసిన ఆనందంలో ఆవునేతితో కూడిన హోమద్రవ్యాన్ని కంగారుగా వేశారు. అదే సమయానికి పెద్ద గాలి రావటంతో వేడిగా ఉన్న నెయ్యి పక్కనే ఉన్న మేకపై పడి చర్మం ఊడి మరణించింది. వీరికన్నా ముందే ఆ మేక ఆత్మ వెళ్ళి దేవ విమానంలో కూర్చుంది. ఊడిన మేక చర్మం పక్కనే ఉన్న జిల్లేడు చెట్టుపై పడి ఆ చెట్టు ఆకులు కూడా మేక చర్మంలా మెత్తగా అయిపోయాయట. ఇలా జరిగిందేంటని అగ్నిశ్వాతులు బాధపడగా అప్పుడు ఆకాశవాణి మీరు చేసిన యజ్ఞఫలం మేకకి జిల్లేడు ఆ చెట్టుకు కూడా దక్కిందని చెప్పిందంట. ఆ రోజు మాఘశుద్ధ సప్తమి కావడంతో ఈ రోజున స్నానం ఆచరించేవారు జిల్లేడు ఆకులను తలపై పెట్టుకుని చేస్తే వారికి కూడా యజ్ఞఫలం లభిస్తుందని వరం ఇచ్చారంట దేవతలు. కాబట్టి ఈ రోజున సూర్యనారాయణకు ప్రీతికరమైన శ్వేత అర్కపత్రములు అనబడే తెల్ల జిల్లేడు ఆకులకు రంధ్రం చేసి ఆ రంధ్రంలో రేగిపండు ఉంచి శిరస్సుపై, భుజములపై, హృదయంపై ఉంచి శిరస్నానం చేయాలంట. అదేవిధంగా రంధ్రం చేసిన జిల్లేడు ఆకు మధ్య నుంచి సూర్యుని దర్శనం చేసుకుని నమస్కరించవలెను. ఇప్పుడు దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ కూడా తెలుసుకుందాం. జిల్లేడు ఆకులను తలపై, శరీరంపై ధరించి స్నానం చేయడం వలన శరీరంలోని వేడి తగ్గుతుంది. శరీరంలోని టాక్సిన్స్ లాగేసుకుంటాయట ఈ ఆకు. ఈ ఆకు నుంచి వచ్చే రసాయనాలు జుట్టు ఊడకుండా చేయడంతో పాటుగా మెదడును చల్లబరుస్తుంది. కొన్ని ఆయుర్వేద మందుల తయారీలో కూడా తగిన మోతాదులో అర్కపత్రాన్ని, ఆ బెరడును ఉపయోగిస్తారని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. అలాగే జిల్లేడు ఆకులకు, చిక్కుడు ఆకులకు సూర్యరశ్మిని దానిలో ఉంచుకునే అంత శక్తి ఉందని కూడా చెబుతున్నారు.
ఇప్పుడు రథసప్తమి వ్రతకథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక రాజు కాంబోజ అనే దేశాన్ని రాజ్యమేలేవాడు. ఆ రాజు వృద్ధాప్య దశకు చేరుకోవడంతో ఆ రాజ్యాన్ని తన వంశీయులకు అప్పగించే పనిలో పడతాడు. అతనికి కొడుకులు కూడా ఉంటారు. కానీ వారు కూడా ఏదో ఒక వ్యాధితో బాధపడుతుండటంతో వారిలో తరువాత రాజు అయ్యేవారెవరో సతమతమవుతుండేవాడు. ఒకరోజు తన రాజ్యానికి ఒక బ్రాహ్మణుడు వస్తాడు. ఆ రాజు అతనిని సత్కరించి అతిథి మర్యాదలు చేస్తాడు. కొద్దిసేపు అతనితో చర్చించిన తరువాత ఆ రాజు తన కుమారుల గురించి వివరిస్తాడు. వారు బాధపడుతున్న వ్యాధుల నుండి బయటపడేలా ఏదైనా పరిష్కారం సూచించమని ప్రాధేయపడతాడు. దీంతో బ్రాహ్మణుడు దివ్యవ్రతమైన రథసప్తమి వ్రతం గురించి ఆ రాజుకు వివరిస్తాడు. మహారాజా, నీవు బాధపడకు. సర్వపాపాల్ని నాశనం చేసేది, అన్ని రోగాలను హరించేది, ఇష్టకామ్యాలను తీర్చేది, అష్టైశ్వర్యములను ఇచ్చేది అయిన ఒక దివ్యవ్రతం ఉంది. అదే రథసప్తమి వ్రతం. దీన్ని స్త్రీ పురుషులందరూ కూడా ఆచరించవచ్చు. ఇప్పుడున్న నీ కుమారుల్లో యోగ్యుడెవడైతే ఉన్నాడో మొదట అతనితో ఈ వ్రతం చేయించు. అతడు వ్యాధి నుంచి త్వరగా విమోచనం పొంది రాజ్యపాలనలో పాల్గొంటాడు అని చెప్తాడు. ఆ తరువాత మిగిలిన వాళ్లతో కూడా ఈ వ్రతం చేస్తే వాళ్ళు కూడా శ్రేష్ఠులవుతారు, యువరాజులుగా మారి అతడికి తోడ్పడతారు అని వివరంగా చెప్తాడు బ్రాహ్మణుడు. దీంతో రాజుగారు చాలా సంతోషించి అలాగే చేశాడు. రథసప్తమి వ్రతాన్ని ఆచరించి రాజపుత్రులు ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ వ్రతాన్ని మాఘశుద్ధ సప్తమి నాడు నిర్వహిస్తారు. ఆ రోజు ఉదయాన్నే లేచి తలలపై జిల్లేడాకులు, రేగిపళ్ళు ఉంచుకుని నదీ స్నానం చేసుకోవాలి. అలాగే దగ్గరలో ఉన్న సూర్య దేవాలయాలకు వెళ్ళి అర్చనలు చేయించుకోవాలి. శక్తిమంతులు సూర్యుడి విగ్రహాన్ని చేయించి ఇంటి వద్దనే ఆరాధించుకోవచ్చును. దీనికి ఉద్యాపనమంటూ లేదు. నిత్య జీవనంలో ప్రతి ఏటా ఆచరించదగినదే ఈ వ్రతం అని చెప్తాడు. స్నానం ఆచరించిన తరువాత సూర్యకిరణాలు పడే దగ్గర ఆవు పిడకలపై క్షీరాన్నం చేసి చిక్కుడు ఆకుల్లో నైవేద్యంగా సూర్యునికి పెడతారు. ఈ రోజే చిక్కుడు కాయలతో రథాన్ని కూడా చేసి దేవుడి దగ్గర ఉంచుతారు.